హాయ్ అండి, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఈ వీడియో అప్లోడ్ చేశానండి. ఈ వీడియోలో ఏంటంటే కొత్తగా కలంకారీ శారీస్, కాటన్ శారీస్ అండి. ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, ఆ శారీస్ తీసుకొచ్చాను. సో ఈ శారీ ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి బయట, ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. నేను వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీకే షిప్పింగ్తో సహా మీకు పంపిస్తాను. మీకు కనుక నచ్చితే చూడండి శారీ ఎలా ఉందో చూడండి ఫస్ట్. ఇది కలంకారీ శారీ అండి. చూడండి కింద అంచు చూడండి ఎలా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు పాటు చూడండి, హంస వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్ అండి చూడండి. ఇప్పుడు నా దగ్గర నాలుగు ఉన్నాయండి శారీస్. సో మీ అందరి ఆదరాభిమానాలతో నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.